ఆ హోస్టింగ్లోనే తేడా వచ్చింది. అక్కడ ఎలిమినేట్ అయిన వాళ్ళతో అక్కడ నీ దృష్టిలో ఎనిమీస్ ఎవరో బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో అని బోర్డ్స్ మీద పెట్టినప్పుడు ఆబ్వియస్లీ నాకు తెలుసు అందరి గురించి, వాళ్ళ గ్రూప్నే అక్కడ పెడద్ది బెస్ట్ అనే చోట, ఎనిమీస్ అనే చోట వీళ్ళని పెడద్దని నాకు తెలుసు. మళ్ళీ బిగ్ బాబులు ఎందుకు నీకు? అదేదో హౌస్ మేట్స్ చేసుకుంటున్నారు కదా ఆల్రెడీ. ఆల్రెడీ ప్రోమోలు చూస్తుంటే ఒకడు ఉతికి ఆరేసుకుంటున్నారు ఒకడు లోపల.
అవును. అవును.
అందులో మరి నబీల్ది చాలా సిల్లీ నామినేషన్ అనిపిస్తుంది అంట చాలామందికి.
హ్మ్.
చూడాలి ఇవాళ మరి సిల్లీ సిల్లీ క్వశ్చన్స్ వేసి నామినేట్ చేస్తున్నారంట.
హ్మ్.
అది ఆ కోణంలో కూడా ఆలోచిస్తే మన పృథ్వీ కూడా అలాగే అనిపించింది. చూద్దాం, పృథ్వీ ఎన్ని చెప్పినా కానీ ఇప్పటికే మారని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే స్టిల్ పృథ్వీ. ఇప్పుడు నామినేషన్స్లో కూడా మనం చూస్తున్నాం, అక్కడ పెయింటింగ్ వేసుకుంటే సిద్ధంగానే ఉన్నాడు అందరితో, కానీ పెయింటింగ్ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
హ్మ్.
అంటే ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్ అనేది తగ్గలేదు ఎక్కడ. అలా తగ్గపోతే కష్టం కష్టం.
అవును.
ఈ వీక్లో ఖచ్చితంగా బయటకు లాగేస్తారు. నాకు తెలిసినంత వరకు yashmi బదులు పృథ్వీని లాగేస్తే బాగుండు అనిపించింది నాకైతే
హ్మ్.
అంటే
హ్మ్.
నిజంగా.
ఎందుకంటారు yashmi బదులు పృథ్వీ? అసలు యాక్చువల్గా పృథ్వీ డేంజర్లో ఉండే, మరి yashmiని పంపించడానికి రీజన్స్ ఏమన్నా సపోర్టా?
ఏ సపోర్ట్ లాగానే అనిపిస్తుంది నాకు.
ఆ లవ్ ట్రాక్ కోసం ఏమైనా
ఇప్పుడు గౌతమ్ టార్గెట్ చేశారు, నాకు నిజంగా సపోర్ట్ లాగానే అనిపిస్తుంది. వాడు ఉంటే వాడు నాలుగు ఒరే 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 అని మీదకి వెళ్తా ఉంటాడో, మన టీఆర్పీ పరే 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 అని పరిగెడతా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ఇమాజినేషన్ ఉందేమో బిగ్ బాస్కి, అర్థమవుతుందా మీకు? yashmiకి అంత బజ్ లేదు. మన నిఖిల్ కూడా ఓపెన్ అయిపోయాడు, వెస్ట్ విష్ణు yashmi వల్ల టీఆర్పీ వెళ్తలేదు, వీడి వల్ల వెళ్తుంది, మీద మీదకి వెళ్తున్నాడు, దమ్ముందా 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 అని ఈయన్ని పెడదాం, ఈయన్ని పెడితే మన టీఆర్పీ జమ్మలు ఎక్కుతుంది. అంతేగాని రీజనబుల్గా ఆలోచిస్తే అసలు బచ్చా గేమ్ ఆడుతున్నాడు, నిజంగా బచ్చా మాటలు మాట్లాడుతున్నాడు పృథ్వీ. నాకు తెలిసి నిజంగా చాలా వేస్ట్, వరస్ట్ అనిపిస్తుంది ఈ సీజన్కి.
పృథ్వీ ఇప్పుడే కాదు స్టార్టింగ్ ఫస్ట్ వీక్ నుంచి అంతే అయినా కూడా ఎలా ఇన్ని వీక్స్ ఉన్నాడు?
అసలు థర్డ్ వీక్ నుంచే ఎలిమినేట్ అయిపోవాల్సిన వ్యక్తులలో ఇప్పటి వరకు వచ్చింది అంటే బిగ్ బాస్లో అంత మ్యాటర్ క్రియేట్ చేసింది వైల్డ్ కార్డ్స్.
హ్మ్. హ్మ్.
వైల్డ్ కార్డ్స్ని టార్గెట్ చేస్తున్నాడు మళ్ళీ బయాస్డ్గా, మది హోస్టింగ్గా ఉన్న నాగార్జున గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అవసరం లేదు, హౌస్ మేట్స్ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి ఉంది, వాళ్ళకి థియరీ, వాళ్ళకి వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకి ఉంది. మీరెందుకు మధ్యలో బ్యాడ్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. గౌతమ్ విషయంలో క్లియర్గా కనబడుతుంది, మీకు అందరికీ చూస్తే అర్థమవుద్ది.
హ్మ్.
గౌతమ్ విషయంలో బయాస్డ్గా అక్కడ బిగ్ బాంబ్ పేల్చాడు yashmiతో, అది ఎస్పెషల్లీ వాళ్ళ గ్రూప్ సపోర్ట్ చేసుకుంటుందా, నిఖిల్ సపోర్ట్ చేసింది. నిఖిల్ ఆల్రెడీ ఎలిమినేషన్లో ఉన్నాడు కదా, ఈ వారం ఈ వారం నాకు గౌతమ్లో ఉండాలనిపిస్తుంది అంది. అసలు నువ్వెవరు నువ్వెవరు వెళ్ళిపోయేదాను, నువ్వెవరు నామినేట్ చేసి వెళ్ళడానికి?
రీజన్ అదే రీజన్ అదే
అది నాకు నచ్చల ఆ పాయింట్.
అంటే రీజన్ అదే అనుకోవచ్చా? ఎక్కడ గౌతమ్ గెలుస్తాడో, నిఖిల్కి అడ్డ ఎక్కడైపోతాడో అని చెప్పేసి yashmi.
Nagarjuna గారు తొక్కేద్దామని చూస్తున్నాడు గౌతమ్ని, ఇంకేం గెలుపుతాడు? అర్థమైంది నీకు? హోస్టే తొక్కేవాళ్ళని చూస్తున్నాడు గౌతమ్ని, అర్థమైందా? ఇది ఒక రకంగా ప్లస్ అవుద్ది ఆడియన్స్ దృష్టిలో. కానీ వాళ్ళు అందరూ కూడా అక్కడ ఆడియన్స్ మాట మీదే వీళ్ళు ఎలిమినేట్ అవుతున్నారా, వీళ్ళ మీ వీళ్ళ నిర్ణయంతో ఎలిమినేట్ అవుతున్నారా అన్నది కూడా పాయింట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు గౌతమ్ అనేవాడికి లక్షల ఓట్లు పడవచ్చు, బయట మన అందరూ సపోర్ట్ ఉండొచ్చు, కానీ అక్కడ నాగార్జున గారే గౌతమ్ తొక్కేద్దామని చూస్తున్నప్పుడు మన మనం వేసిన ఓట్లన్నీ వేస్టే కదా.
అవును.
ఆ రకంగా.